Hi friends, ఇది పోచంపల్లి డబల్ ఇక్కత్ సిల్క్ శారీ చూస్తున్నారు. బోన్ జెరీ చెక్స్ అంటారు వీటిని. బోన్ జెరీ జెరీ చెక్స్ సిల్క్ శారీ ఇది. మనకు పళ్ళు వచ్చి ఇట్లా గ్రాండ్గా అన్ని ఎలిఫెంట్ డిజైన్ బడ్ డిజైన్తో వచ్చేస్తుంది. కడ్డీ బార్డర్ మీకు బోన్ జెరీ చెక్స్ వస్తుంది. All over full sari. మనకు బ్లౌజ్ కూడా బోన్ జెరీ చెక్స్ వస్తుంది. చూసుకోవచ్చు. ఆఫ్ వైట్ ఇది. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. పెళ్లి కూతురు పట్టుచీర అంటాం మేము. ఇది చూసుకోవచ్చు. ఇది బోన్ జెరీ చెక్స్. చెక్స్లో ఇది ఒక డిజైన్ టైప్ అండి. ఇది డబల్ ఇక్కత్ టైప్ డిజైన్ ఇది. Thank you friends. మీకు దీంట్లో కలర్స్ కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. కలర్స్ కానీ ఇంకా మోర్ డిజైన్స్ కానీ ఉన్నాయి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine three nine two eight five four eight five three.